హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఏం లేదండి, మనకు వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది, రెయినీ సీజను. చాలామందికి త్రోట్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, కోల్డ్ అవన్నీ ఉంటాయి కాబట్టి ఇదైతే చాలా మంచి రెసిపీ అండి. దానికోసము ఏంటి అని అంటే కోడిగుడ్డు ఎల్లిపాయ కారం ఎంత బాగుంటుంది టేస్ట్ అని అంటే ఒక్కసారి ట్రై చేయండి. అసలు మీకు ఆ జలుబు దగ్గర నుండి చాలా రిలీఫ్ అనిపిస్తుంది. వెల్లుల్లి కారం నార్మల్గా మనం అంటే ఎగ్ ఎవరైనా ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు తినని వాళ్ళంటే ఎగ్గుని స్కిప్ చేసి అయినా కానీ ఊరికనే ఎల్లిపాయ కారం చేయండి. అసలు ఎంత రుచిగా ఉంటుందో నేను చెప్పలేను. మరియు ప్రాసెస్ కూడా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. అన్నీ మనం రెడీ చేసి పెట్టేసుకుంటే ఒక 5 నిమిషాలలో రెడీ అయిపోతుంది. దానికోసం అని చెప్పేసి ముందుగా మనం ఎగ్ అన్ని బాయిల్ చేసి పెట్టుకోవాలి. మనకి ఎన్నైతే ఎగ్స్ అవసరం ఉంటాయో వాటన్నిటిని బాయిల్ చేసుకొని వాటిని పొట్టు తీసేసుకొని మంచిగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత మనం కారం కోసము టమాటా పచ్చిమిరపకాయలు, ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే దీన్ని కూడా స్కిప్ చేయొచ్చు, డైరెక్ట్ ఉల్లిపాయలు వాటితోనే చేసేసుకోవచ్చు కారము. కాకపోతే మాకు కొంచెం చిన్న పిల్లలు ఉన్నారు అని చెప్పేసి నేను కొంచెము కారం క్వాంటిటీ అనేది తక్కువ చేశాను. ఎక్కువ కారం లేకుండా కొంచెం గ్రేవీ టైప్లో చేశాను. అందుకని చెప్పేసి పచ్చిమిర్చిను టమాటో ఫస్ట్ పేస్ట్ చేసి పెట్టేసుకొని తర్వాత మళ్ళీ ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు అవి వేసుకొని మళ్ళీ చేశాను. ఎండుమిరపకాయలు అనేటివి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఎంత క్వాంటిటీ మీరు ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ, మీ మీ తినే కారాన్ని బట్టి వాటిని యూజ్ చేయొచ్చు. అట్లా వేసుకొని మొత్తం మంచిగా ఫైన్ పేస్ట్గా చేసేసుకోవాలి మెత్తగా. అట్లా బాగా మొత్తం పేస్ట్గా చేసేసుకున్న తర్వాత దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చాలా సింపుల్ అండి ప్రాసెస్. ఎండుమిరపకాయల ప్లేస్లో మీకు ఇష్టం లేకపోతే కారం కూడా యూజ్ చేయొచ్చు, రెడ్ చిల్లీ పౌడరు డైరెక్ట్ దాన్ని కూడా వేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టు ఎండుమిరపకాయల కారమా అన్నది మీ ఇష్టం, మీ ఆప్షనల్ అండి అది. అట్లా చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసేసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో కరివేపాకు, పోపు దినుసులు ఏవైతే మీరు ఏవి పోపులో యూజ్ చేసుకుంటారో అవి వేసేసుకొని ఆనియన్స్ కూడా వేసుకొని మంచిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ముందుగా మనం ఏదైతే టమాటా పచ్చిమిర్చి పేస్ట్ చేసి పెట్టేసుకున్నామో దాన్ని వేసుకొని మంచిగా వేగనివ్వాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకొని అందులో మనకు ఆ పచ్చి వాసన పోయేంత వరకు ఫస్ట్ వేయించుకోవాలి. అందులో నుండి కొంచెం కొంచెంగా మనకు ఆయిల్ రిలీజ్ అవుతుంది. అప్పటిదాకా మనం దాన్ని వేయించుకోవాలి. లేదంటే అది కొంచెం పచ్చి వాసన వచ్చి టేస్ట్ అనేది బాగుండదండి. అందుకోసం అని చెప్పేసి నేను మంచిగా అందులో నుండి వేగి టమాటా పచ్చిమిర్చి పేస్ట్ మంచిగా వేగేలాగా ఫస్ట్ దాన్ని మొత్తం వేయించుకున్నాను. తర్వాత అందులో చూడండి ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇట్లా మొత్తం ఉడికేదాకా వేయించుకోవాలి. ఒకవేళ మీరు టమాటా అవసరం లేదంటే డైరెక్ట్ వెల్లుల్లి కారం కూడా ఇప్పుడు డైరెక్ట్ వేసేసుకోవచ్చు. ఇందులోనే వేసుకొని మంచిగా వేగనివ్వాలి. కొంచెం మనకు వాటర్ కంటెంట్ కొంచెం గ్రేవీ టైప్ కావాలి అని అనుకుంటే ఈ టైంలోనే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు మనము.
లేదు నాకు కొంచెం చట్నీ లాగానే ఇష్టం అండి, ఇట్లనే దగ్గరికి కారం లాగానే ఉంచుకుంటాను అని అనుకుంటే ఇంత ఇందులో మనం వేరే ఇంకేం యాడ్ చేయాల్సిన అవసరం లేదు వాటర్ కంటెంట్ ఇట్లా. కొంచెం నేను లైట్గా రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. ఇవన్నీ మీకు ఆప్షనల్, అంటే మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యూజ్ చేసుకుని మీరు వంటలలో ఎంత కారం స్పైసీ తింటారో దాన్ని బట్టి కారం కానివ్వండి, ఎండుమిర్చి కానివ్వండి, పచ్చిమిర్చి కానివ్వండి, మీరు యూజ్ చేసే మీ వంటలు దాన్ని బట్టి వేసుకోవాలండి. ఇదైతే నేను నార్మల్ స్పైసీ ఉందండి, అంటే పిల్లలు పెద్దలు ఎవరైనా తినవచ్చు, చిన్నపిల్లలు ముఖ్యంగా వాళ్ళకి స్పైసీ లేకుండా ఉండేటట్టు నేను ఈ విధంగా చేశాను. మీరు కావాలంటే ఇంకా కొంచెం కూడా వేసుకోవచ్చు ఘాటుగా, అంటే మనకు కొంచెం దగ్గు జలుబు వాటి నుండి కొంచెం రిలాక్సేషన్ కావాలి, ఫ్రీ కావాలి అని అనుకుంటే కారం ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోండి. ఎండుమిరపకాయలు ఇష్టపడే వాళ్ళు ఎండుమిరపకాయల క్వాంటిటీ ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో స్పైసీ స్పైసీ ఎమ్మీ ఎమ్మీ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం రెడీ అండి. ఎలా ఉందో ఒకసారి చూసి కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. తప్పకుండా మీ సపోర్ట్ నాకు కావాలి. ఇంకా మరికొన్ని మంచి మంచి వీడియోస్ తీయడానికి నాకు ఇవి మీరు చేసే సపోర్ట్ చాలా ఉపయోగపడుతుంది. Thank you అండి. Thank you so much. Bye.